ప్రియులారా, విలువైన అలంకారప్రాయమైనటువంటి కొన్ని పాత్రలు బయటికి రావు. ఉదాహరణగా ఒక వెండి గ్లాస్ అనుకుందాం. వెండి గ్లాస్ ఎక్కడుంటుందండి? లాకర్లో ఉంటుంది అక్క. ఎప్పుడైనా టైం ఉండి మనసు పుడితే బయటికి తీసి బట్ట కొట్టి కొద్దిగా షైనింగ్ చూసి నా దగ్గర వెండి గ్లాస్ ఉంది అనుకుని సంతోషపడి మళ్ళీ లాకర్లో పెట్టి మూత వేస్తాం. అంతేనా అండి? అలంకారప్రాయమైన పాత్ర. మరి కొంతమంది ఇళ్లలో ప్రియులారా, ఒక మాదిరిగా ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి వారు అలంకారప్రాయంగా ఒక బ్యాచ్ పాత్రలు ఉంటాయి, ఒక బ్యాచ్ సెపరేట్ పాత్రలు. అవి మనం డబ్బాల్లో పెడతాం, లేకపోతే ఏదైనా మన పాత కాలంలో షెల్ఫ్లు అంటాం కదా, షెల్ఫ్లు చేసి పెడతాం, షెల్ఫ్లలో పెట్టి పెట్టింటాం. అవి ఎప్పుడు తీస్తామంటే చాలా ప్రాముఖ్యమైన వారు మన ఇంటికి డిన్నర్ కొరకు వచ్చేటప్పుడు, మన పై వారు కానీ ధనవంతులు కానీ, నేను మంచి పాత్రలో పెట్టకపోతే నా దగ్గర ఏమీ లేవనుకుంటారేమో అని అనుకునేవారు వస్తూ ఉంటే, అలాంటి వారి కొరకు సెపరేట్ బ్యాచ్ పాత్రలు ఉంటాయి. ఆ పాత్రలు సంవత్సరానికి 2 సార్లు క్రిస్మస్కి కానీ, ఈస్టర్కు కానీ, బర్త్డేకి కానీ, వివాహ వార్షికోత్సవం రోజు కానీ, బంధువులు వచ్చినప్పుడు కానీ. అంటే కొన్ని పాత్రలు ఎట్లా ఉంటాయంటే పిల్లలు, ఈ పాత్ర తీస్తే వారు మన గుండె మండుతుంది అంటే అప్పుడు తీస్తాం. ఈ పాత్ర చూసి వారి గుండెలో మండాలా, నా దగ్గర ఇది ఉందని తెలియాల వాళ్ళకు అని. ఆ బ్యాచ్ పాత్రలు ఎంతమందికి అర్థమవుతుందండి? అలంకారప్రాయమైన పాత్రలు. అమ్మ ఇవన్నీ నిజాలే కదా. కొన్నిసార్లు నేను ఇది నా దగ్గర ఇది ఉంది అంటే వాళ్ళ గుండె మండాలి అందుకని చూపెట్టాలనుకుంటాం కొన్నిసార్లు. అలాంటి పాత్రలు కొన్ని. కానీ అనుదినము వాడే పాత్రలు వేరే. అనుదినం వాడే పాత్రలు మనందరికీ ప్రియులరా ఫేవరెట్ గ్లాస్, ఫేవరెట్ కప్పు ఉన్నాయా? ఇప్పుడు ఉండకపోవచ్చేమో కానీ చిన్నప్పుడు తప్పనిసరిగా ఉంటాయి. ఇప్పుడు కూడా కొంతమంది ఉంటాయి. అవే దాంట్లోనే కాఫీ తాగాలి, దాంట్లోనే టీ తాగాలి, దాంట్లోనే అన్నం తినాలి. దానికి కొద్దిగా పెయింట్ పోయి ఉండొచ్చు, కొద్దిగా లొక్కు కలిగి ఉండొచ్చు, కొద్దిగా వంకర టింకరగా ఉండొచ్చు, షైనింగ్ లేకపోవచ్చు. అయినా అది నాకు ఇష్టమైన పాత్ర కాబట్టి నేను దాంట్లోనే తింటా, దాంట్లోనే తాగుతా. ప్రతి దినం అదే. కొంతమంది ఊర్లోకి కూడా తీసుకెళ్తారు, ఎందుకంటే ఆ పాత్ర వేరే చోట ఉండదు కాబట్టి పట్టుకొని కూడా పోతూ ఉంటారు. కారణం ఏంటంటే ప్రియులరా, ఆ పాత్రతో వారికి ఉన్నటువంటి ఒక సంబంధం.
ఎంతమందికి అర్థమవుతుందండి? ఈరోజు మనందరికి ఒక చాయిస్ ఉంది ప్రియులరా. మనందరము కేవలము అలంకారప్రాయమైన పాత్రగా సంవత్సరానికి ఒకసారి తీసేటువంటి ఆ వెండి గ్లాసుగైనా ఉండాలనుకోవచ్చు, మన చాయిస్. కేవలము సంవత్సరానికి 2-3 సార్లు తీయబడి మంచి గ్లాస్తో చేయబడిన ఐస్ క్రీమ్ గ్లాసులు కానీ ఇట్లాంటివి ఉంటాయి, అట్లాంటివైనా ఆ విధంగానైనా మనం ఉండవచ్చు. అనుదినము మనం వాడుకునే పాత్రలుగా అయినా దేవుని రాజ్యంలో ఉండవచ్చు. దేవుడైతే ప్రియులరా, తన చిత్తము తన ఆశ ఏంటంటే మనమందరం కూడా ప్రతి దినము ఆయన చేతుల్లో వాడబడాలని, అలాంటి పాత్రలుగా మనం ఉండాలని ఆయన కోరుతున్నాడు. నమ్మిన వారమని చెప్ప.